Hi friends, welcome back to my channel Madhukavyavlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగా ఉన్నారు అనుకుంటున్నాను. ఈరోజు టాపిక్ వచ్చేసి తెలంగాణలో ప్రజాపాలన 6 గ్యారంటీల కోసం మనం అప్లికేషన్స్ అనేది పెట్టుకున్నాం కదా. ఆ అప్లికేషన్స్ అనేది ఇప్పుడు అన్నీ ఆన్లైన్లో అప్లోడ్ అవుతున్నాయి. అప్లోడ్ అవుతున్న అప్లికేషన్ని మనం ఎలా చెక్ చేసుకోవాలి, ఆన్లైన్లో అప్లై చేసుకున్నటువంటి మన ఫామ్ ఎక్కడి వరకు వచ్చింది, మన స్టేటస్ ఏంటి, అప్రూవల్ అయిందా లేదా అనే విషయాలన్నీ మనకు తెలంగాణ గవర్నమెంట్ ఒక 6 గ్యారెంటీల కోసం ఒక వెబ్సైట్ని తీసుకురావడం జరిగింది. ఆ వెబ్సైట్ ఏందో ఇప్పుడు మనం చూద్దాం. ఈ యొక్క వెబ్సైట్ లింక్ అనేది మీకు కింద డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ చూడండి, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం Abayahastham అని ఒక మనకు కొత్తగా వెబ్సైట్ని ఈ 2 డేస్లోనే మనకు క్రియేట్ చేయడం జరిగింది. ప్రజెంట్ ఇక్కడైతే ఈ క్యాప్చా కోడ్ అనేది రావట్లేదు. ఎందుకనంటే ఇది వెబ్సైట్ అనేది ఇంకా రన్నింగ్లో ఉంది. ఒక 2 డేస్లో ఇది మొత్తం టోటల్గా అప్డేట్ అవుతుంది. వచ్చిన తర్వాత ఇక్కడ మన అప్లికేషన్ నెంబరు ఇందులో ఇచ్చేసి మన యొక్క క్యాప్చా కోడ్ ఇక్కడ ఎంటర్ చేసిన తర్వాత మన స్టేటస్ అనేది చెక్ చేసుకోవచ్చు. ఎందుకంటున్నారంటే 2 డేస్లోనే ఈ అప్రూవల్ మనకు అయిపోతుందని అనుకుంటున్నాము. తర్వాత ఈ లాగిన్ వెబ్సైట్లోకి వచ్చి మన స్టేటస్ అనేది చెక్ చేసుకోవచ్చు. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.